ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఒక యోగ రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సనాతన కాలంలో ఉన్నటువంటి ఋషులు, యోగీశ్వరులు సమస్త మానవుల కోసం అందించినటువంటి అమృతతుల్యమైనటువంటి సాధన ఏదైతే ఉందో అదే ఆధ్యాత్మిక యోగ సాధన. మనిషి తన శరీరం మీద మరియు మనస్సు మీద పట్టును సాధించి పరమపదమైనటువంటి కైవల్య మోక్షాన్ని అందుకోగలిగేటువంటి అపురూపమైనటువంటి ఆధ్యాత్మిక సాధనే ఈ యొక్క యోగ సాధన. దీనినే క్రియాయోగమని, తారక యోగమని, కర్మయోగమని, ధ్యాన యోగమని ఇలా అనేక పేర్లతో చెప్తూ ఉంటారు. ఈ యొక్క యోగ సాధనలో కుండలిని యోగం అనే ఒక ప్రధానమైనటువంటి సోపానం ఒకటి ఉంది. దీనిలో కుండలిని దర్శనం కలిగినట్లయితే ఏకాగ్రతాశక్తి, కవితాశక్తి, జ్ఞానశక్తి మరియు విద్యాశక్తి మొదలైనటువంటి ప్రత్యేకతలు యోగ సాధకునిలో చూడగలుగుతాం. ఈ ప్రాణశక్తి అనేటువంటి కుండలిని శక్తినే ఆదిశేషుడుగా పెద్దలు చెప్తూ ఉంటారు. నవవ్యాకరణ శాస్త్ర పారంగతుడైనటువంటి ఆదిశేషుని లాగానే యోగశాస్త్ర పితామహుడైనటువంటి పతంజలి ముని మరియు వ్యాకరణ శాస్త్ర పారంగతుడైనటువంటి పాణిని మహర్షి లాంటి గొప్ప యోగీశ్వరులు ఈ యొక్క కుండలిని దర్శనం చేతనే గొప్ప విద్యావంతులయ్యారు. విశ్వ విజేత అయినటువంటి చక్రవర్తికి రాజ్యము, కిరీటము ఎటువంటివో అలానే మనిషి జీవితానికి కూడా విద్య, జ్ఞానము కూడా అటువంటివే. అందుకే ప్రతి మానవుడు కూడా ఆలోచన చేసి ఒక సద్గురువు ద్వారా యోగ విద్యా రహస్యాల్ని తెలుసుకొని సాధన చేసి మనస్సును అంతర్ముఖం చేసుకొని కుండలిని యోగ సాధన యొక్క కుదిరికతో గొప్ప విద్యావంతులమయ్యేటువంటి ప్రయత్నము చేయాలి. ఈ రోజుల్లో కనిపిస్తున్నటువంటి యోగా గురువుల దగ్గర కొన్ని విచిత్రమైనటువంటి విషయాలు మనం వింటూ ఉన్నాం. అవేమంటే, కొన్ని నిమిషాల్లోనే షట్చక్రాలు దాటింపజేస్తామని, కొద్ది గంటల్లోనే కుండల్ని దర్శింపచేస్తామని ఇలా ఏవేవో మాటలు చెప్తూ ఉన్నారు. ఇటువంటి మాటలకు మనం చిక్కకుండా నిజమైనటువంటి ఆధ్యాత్మిక గురువు ద్వారా దైవ సంబంధమైనటువంటి యోగ సాధన రహస్యాల్ని మనమందరం తెలుసుకొని ఆచరించి ధన్యత చెందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. నిజానికి కొన్ని నాళ్లుగా చేసేటువంటి సోహంభావ సూత్రమైన అజప గాయత్రి ధ్యానంలో మనం ఉన్నప్పుడు మనస్సు నిలిచి క్రమక్రమంగా శ్వాస సహజంగా తగ్గిపోయి కుండలిని దర్శనం అవుతుంది. కుండలి అంటే పాము. యోగ నిద్రలో శేషశాయికి పాన్పుగా మారిన ఆదిశేషుడు అదే. ఆ యొక్క శేష దర్శన భాగ్యము లభించడం వల్ల యోగ సాధన మరింతగా కుదిరి దైవ సామీప్యాన్ని పొందగలుగుతాం. కుండలిని శక్తిని గురించి తెలియజేసే ఒక తత్వాన్ని ఇప్పుడు గానం చేసుకుందాం. చందమామ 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 చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ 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 చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాయమాను పుట్టలోను చందమామ కాయమాను పుట్టలోను చందమామ పాము మాయగానే మెలగుచుండు చందమామ. కాయమానే పుట్టలోన చందమామ పాము మాయగానే మెలగుచుండు చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. జంటనాగా స్వరములుది చందమామ జంటనాగా స్వరములుది చందమామ పామును పాదు పెకలింపవలెను చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. తొమ్మిది వాకిళ్ళు మూసి చందమామ పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. తొమ్మిది వాకిళ్ళు మూసి చందమామ పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ.
రామయ్యని కట్టుకట్టి చందమామ పామును యుక్తి చేసి పట్టవలెను చందమామ. రామయ్యను కట్టుకట్టి చందమామ పామును యుక్తి చేసి పట్టవలెను చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. దేహి దేహ మూలయందు చందమామ పాము తెలియకుండా చుట్టుకొన్నది చందమామ. దేహి దేహ మూలయందు చందమామ పాము తెలియకుండా చుట్టుకొన్నది చందమామ. అజప మంత్ర ధ్యానము చేత చందమామ, అజప మంత్ర ధ్యానము చేత చందమామ పాము అఖండ కళలతో వెలుగుచుండు చందమామ. పామును బట్టే యోగి ఎవరు చందమామ, ఓహో అతని పేరు సిద్ధగురుడు చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. దేహి దేహ మూలయందు చందమామ పాము తెలియకుండా చుట్టుకొన్నది చందమామ. అజప మంత్ర ధ్యానము చేత చందమామ పాము అఖండ కళ్ళలతో వెలుగుచుండు చందమామ. పామును బట్టే యోగి ఎవరు చందమామ, పామును బట్టే యోగి ఎవరు చందమామ, ఓహో అతని పేరు సిద్ధగురుడు చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాయమాను పుట్టాలోను చందమామ పాము మాయగానే మెలగుచుండు చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. స్వస్తి.